WiFi News కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News, Jagtial. అభివృద్ధి పనుల్లో నాణ్యత పాటించాలని, నాణ్యత లేకుండా పనులు చేస్తే సహించేది లేదని, అట్టి వారిపై చర్యలు తప్పవని ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. జగిత్యాల పట్టణ ముప్పై ఒకటో వార్డులో టీయూఎఫ్ఐడిసి నిధుల కింద ఇరవై లక్షలతో నూతనంగా వేసిన రెండు వందల ఎనభై మీటర్ల సీసీ రోడ్డు పనులను స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్. ఎమ్మెల్యే మాట్లాడుతూ రోడ్ల నిర్మాణంలో నాణ్యత పాటించని నాణ్యత పాటించాల్సిన అవసరం ఉందని, ముప్పై ఒక వార్డులో స్థానిక ప్రజలు కొద్ది కొద్ది రో- కొద్ది రోజుల క్రితము వేసిన రోడ్డు పాడడం దృష్టికి వచ్చిందని, ఆరు నెలలకే సీసీ రోడ్డు పాడు కావడం కాంట్రాక్ట్ అధికారుల నిర్లక్ష్యమని ఇంజనీరింగ్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పనుల్లో నాణ్యత లేకుంటే చర్యలు తీసుకోవాలని అధికారులను కోరుతున్నానని, సీసీ పనులు పూర్తయిన తర్వాత క్యూరింగ్ సరిగా చేయాలని, పట్టణంలో సీసీ డ్రైనేజీలపై రోడ్ల వెడల్పు చేయడానికి స్లాబ్లకు ఎస్టిమేట్ రూపొందించాలన్నారు. జగిత్యాల పట్టణానికి డెబ్బై కోట్ల నిధులు మంజూరయ్యాయని, పట్టణ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నానని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు గోలి శ్రీనివాస్, అడవాల లక్ష్మణ్, అబ్దుల్ ఖాదర్, అలీ సుల్తాన్, చెట్పల్లి సుధాకర్, దుమాల రాజ్ కుమార్, ఫిరోజ్, జావీద్ తదితరులు పాల్గొన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi News, Jagtial.
ముప్పై ఒకటవ వార్డులో జరుగుతున్న పనులను స్థానిక నాయకులతో కలిసి పరిశీలించడం జరిగింది. కొన్ని రోడ్లు చాలా అద్భుతంగా వేస్తూ ఉన్నారు. ఇప్పుడే చూసాం. మా ఆ రకంగా మంచి స్టాండర్డ్ వేయించిన మా ఏఈ గారికి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నారు. ఎట్ the same time అదే ముప్పై ఒకటో వార్డులో మా జియాబాయి ఇంటి దగ్గర నుంచి వస్తూ ఉంటే, కాన్సియాబాయి ఇంటి దగ్గర నుంచి వస్తుంటే ఆరు నెలల కిందనే వేసిన రోడ్డు దెబ్బతిని ఉన్నది. దీనిపైన ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయాల్సిందిగా నేను ఏఈ గారిని కోరుతాను. ఇప్పుడు వచ్చారు ఏఈ శరణ్ గారు, అదేవిధంగా వర్క్ ఇన్స్పెక్టర్లు. ఇలాంటి కాంట్రాక్టర్లు ను చర్యలు తీసుకోవాలి, తప్పకుండా కొంత ఆలోచన చేయాలి. వేసే కాంట్రాక్టర్లు కూడా జగిత్యాల పట్టణం చేసేవాళ్ళు. సంజయ్ కుమార్ అనే వ్యక్తి ఏ కాంట్రాక్టర్ నుంచి ఏం ఆశించేటోడు కాదు, లేదా మా నాయకులు కూడా ఇక్కడ అంతా స్థాయి దిగుదల లేరు కాబట్టి కాంట్రాక్టర్లు మంచి క్వాలిటీ కావాలి. పోటీ పడి లెసలకపోయి ఈ వేయకపోతే ఏం లాభం? ఇప్పుడు చూడండి, ముప్పై సంవత్సరాలు ఉండాల్సిన రోడ్డు మూడు సంవత్సరాలు కాదు కదా, ఆరు నెలలకే ఒక ఇంచు కంకర తెలియదు. దీనికి ఖచ్చితంగా అధికారులు దీనిపైన ఎంక్వైరీ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా జగిత్యాల పట్టణానికి గతంలో ఎన్నడూ లేని విధంగా అత్యధిక నిధులు తీసుకొచ్చినాం. बहुत सा पैसे लेके आए. इकतीस वार्ड में मैं ये हिसाब से रिक्वेस्ट करता हूँ और ये हिसाब से पूरे जितना भी ड्रेना है उसके साइड ड्रेन्स के ऊपर इकतीस वार्ड तक तो मैं, मैं बोल रहा हूँ, जहाँ जहाँ मौका है वहाँ స్లాబ్ का ఎస్టిమేట్ कराइए. ఎందుకంటే మనకు డబ్బులు ఉన్నాయి, ప్రతి వార్డుకి నేను యావరేజ్ యాభై అరవై లక్షలు పెట్టుకోవచ్చు. వేసి ఉన్న రోడ్డు మీద ఇట్లా పోయింది అనుకుంటే మళ్ళీ వేయడం కరెక్ట్ కాదు. దీనిపైన కాంట్రాక్టర్ తోటి మళ్ళీ ఒక లేయర్ వేయించాల్సింది నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే వాళ్ళు రెగ్యులర్ కాంట్రాక్టర్స్, నేను పేరు తీసుకోదలుచుకోలేదు, కాంట్రాక్టర్ల పేర్లు తీసుకొని నాకు నేను చిన్నగా తీసుకోదలుచుకోలేదు. కానీ ఇప్పుడు ఏదైతే మినిమం ఒక యాభై నుంచి అరవై లక్షల వరకు ముప్పై ఒకటో వార్డు అంటే నీమ్కా జాడ అంటారు. ఎక్కువ మంది ముస్లిమ్స్ ఉంటారు ఇక్కడ. ఈ మైనార్టీ వార్డులో మా సదర్ సాబ్ కూడా ఉన్నాడు, కాజిం అలీ సాబ్. ఏరియాలో కొంచెం స్లాబ్ కూడా వేయించాల్సిందిగా కోరుతున్నాను. అందరికి ఈ పనులన్నీ కూడా నాణ్యంగా జరగాలి. రోడ్ వేసినాం మనము, వేసి ఫార్టీ ఎయిట్ అవర్స్ అయింది, ఇంకా క్యూరింగ్ స్టార్ట్ కాలేదు. ఏదో ఇళ్ళకి తెచ్చి చేస్తే సరిపోదు. దయచేసి మట్టి కట్టలు కట్టండి. మట్టి మనకి జగిత్యాల దగ్గర అవైలబుల్ ఉంటుంది. అవసరమైతే మట్టి తెచ్చుకోవడానికి కాంట్రాక్టర్లకు పర్మిషన్ ఇవ్వడానికి నేను గౌరవ కలెక్టర్ గారితో, మైనింగ్ వాళ్ళతోటి, అదేవిధంగా రూరల్ తహసీల్దార్తో కూడా మాట్లాడతా. ఇక్కడ గోడౌన్స్ కడుతున్నారు, అక్కడ బోలెడు మట్టి ఉన్నది. మనకు సర్ప్లస్ అవసరం, మనకు చాలా రోడ్లు వేస్తుంది కాబట్టి కొంత తీసుకొచ్చుకొని కలెక్టర్ గారిని అడిగి మున్సిపల్లో డంప్ చేసుకోండి. అవసరం పడితే మున్సిపల్ తరఫున మైనింగ్ కొంత డబ్బులు కట్టానా కానీ మా మట్టి మన ఖాళీ స్థలంలో లేదా మున్సిపల్ స్థలంలో డంప్ చేసుకొని ఇట్లాంటివి చేసినప్పుడు మళ్ళీ మట్టి తీసుకొచ్చేసి వేయాలి. లేకపోతే క్యూరింగ్ చేయకపోతే ఏ ఇల్లు అయినా గోడైనా తంతెలు కట్టినా నీళ్ళ క్యూరింగ్ లేకపోతే సిమెంట్ స్ట్రెంత్ అని కాదు. ఇంతకుముందు కూడా ఒక రోడ్డు చూసినాం, ఇదే ముప్పై ఒక్క వార్డులో అత్యంత నాణ్యత లేకుండా ఉన్నది. बहुत खराब हो गया. छह महीने पहले डाले बोल के हमारा सदर साहब जिया साहब बोल रहे, खान जिया साहब, बहुत शर्म का बात है. అట్లా పోవడం అనేది చాలా దుఃఖం, బాధాకరం. ఎందుకంటే ప్రజల డబ్బు సరిగ్గా మనం వాడుకోవాల్సిన అవసరం ఉన్నది. నాణ్యతతోటి పనిచేయాలి, మంచి పేరు రావాలి. మంచి పేరు చేసినప్పుడు మీరు, మీ ఇంజనీర్లు, మీ ఆధ్వర్యంలో ఎన్నో చోట్ల మంచిగా పనులు జరుగుతున్నాయి అనే విషయం కూడా నేను మిమ్మల్ని అభినందిస్తున్నా. కానీ ఇటువంటి చోట ఎవరైతే ఏజెన్సీ ఉంటారో, కాంట్రాక్టర్లు ఉంటారో, మీరు ముఖం చూసి చూడొద్దు, క్వాలిటీ కూడా చూడాల్సిందిగా కోరుతున్నాను. Thank you.